నెల్లూరు జిల్లా కోవూరు ఈవోపీఆర్డి శ్రీనివాసులపై పంచాయతీ సెక్రటరీ శ్రీనివాసులపై సంబంధిత వార్డు మెంబర్లు, జడ్పీటీసీ పలువురు ఈఓపీఆర్డి పంచాయతీ సెక్రటరీ అవినీతికి పాల్పడుతున్నారని గతంలో ఆరోపిస్తూ డీపీఓకి తెలిపారు. ఈ విషయంపై డీపీఓ ఆదేశాల మేరకు డీఎల్పీఓ రమణయ్య కోవూరు మండల పరిషత్ కార్యాలయంలో విచారణ చేపట్టారు. అనంతరం డీఎల్పీఓ మాట్లాడుతూ జిల్లా పంచాయతీరాజ్ అధికారుల ఆదేశాల మేరకు విచారణ చేపట్టడం జరిగిందని తెలిపారు. విచారణలో సభ్యులు తెలిపిన వివరాలను జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు.
పంచాయతీలో పనిచేయుచున్న పంచాయతీ కార్యదర్శి పైన, అదేవిధంగా కోవూరు విస్తరణ అధికారిగా పనిచేస్తున్న శ్రీనివాసుల పైన వార్డు సభ్యులు, జడ్పీటీసీ సభ్యులు, ఎంపీటీసీ సభ్యులు కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. ఆ ఆరోపణల పైన మరి వాళ్ళు ఒక అర్జీ రాసి శ్రీయుత జిల్లా పంచాయతీ అధికారి వారికి సమర్పించడం జరిగింది. ఈ యొక్క అర్జీ పైన ఎంక్వైరీ చేసి నివేదిక ఇమ్మని జిల్లా పంచాయతీ అధికారి వారు నాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క ఆదేశాలను పురస్కరించుకుని ఈరోజు ఉదయం పదకొండు గంటల నుంచి మరి ఎంక్వైరీ విచారణ చేయడం చేశాము. ఈ యొక్క విచారణకు మరి వార్డు సభ్యులు, జడ్పీటీసీ గారు, ఎంపీటీసీ గారు హాజరైనారు. ప్రధాన ఫిర్యాదుదారైనటువంటి అనూప్ రెడ్డి గారు కూడా ఇది హాజరై తన దగ్గర ఉన్నటువంటి ఆధారాలను సమర్పించడం జరిగింది. ఈ యొక్క ఆరోపణలు ముఖ్యంగా కోవూరు మండలం విస్తరణాధికారి మరియు కోవూరు పంచాయతీ కార్యదర్శి వీరిద్దరు కూడా బ్లాక్మెయిల్ చేస్తూ వారి అధికారాన్ని దుర్వినియోగం చేశారని ఒక ఆరోపణ చేయడం జరిగింది. అదేవిధంగా విస్తరణాధికారి అయినటువంటి శ్రీనివాసులు గారు షోకాజ్ నోటీసులు ఇప్పిస్తున్నారని చెప్పడం, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందిని బెదిరించడం అలాంటి కార్యక్రమాలు చేస్తున్నాడని ఒక ఆరోపణ. మూడవ ఆరోపణ, విస్తరణాధికారి ఫేక్ ఉత్తరాలు జిల్లా అధికారులకు పంపుతున్నాడని ఒక ఆరోపణ చేయడం జరిగింది. ఈ ఆరోపణలు ఏమైనా నిరూపించేదానికి ఆధారాలు ఉన్నాయని ఫిర్యాదుదారులు కూడా అర్జీదారులను అడగడం జరిగింది. వారు కొన్ని ఆధారాలు అయితే ఇచ్చారు. అందులో మరి సూటిగా ఆధారాలు అయితే నాకు కనిపించలేదు. ఈ యొక్క ఆధారాలు ఎంతవరకు నిజమో పరిశీలించి నేను జిల్లా అధికారి వారికి రిపోర్టు ఇవ్వగలను. తర్వాత పొడుగుపాడు పంచాయతీ రికార్డులను తీసుకెళ్ళాడని ఒక ఆరోపణ చేశారు. అంటే విస్తరణాధికారి తీసుకెళ్ళాడు అక్కడికి ఎంక్వైరీ వెళ్ళి అని.
అక్కడికి ఎంక్వైరీ వెళ్ళి ఆ రికార్డులను ఇతను తీసుకెళ్ళాడు, ఎన్ని రోజులు పెట్టుకున్నారని కూడా అడిగాను. దానికి సంబంధించి ఏమన్నా అక్నాలజ్మెంట్ ఏమన్నా తీసుకెళ్ళేటప్పుడు ఆ పంచాయతీ కార్యదర్శికి ఇచ్చాడని కూడా అడిగాను అర్జీదారులకు. మా దగ్గర ఏం ఆధారాలు లేవు అని అన్నారు. అదేవిధంగా పంచాయతీ కార్యదర్శి కోవూరు వారు మీటింగులు జరిగినప్పుడు ఈ యొక్క పాలక వర్గ సభ్యులకి అంటే వార్డు సభ్యులకి తెలియపరచరు అనేది ఒక ఆరోపణ ఆయన పైన చేయడం జరిగింది. దీనిపైన.